ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఇంతవరకు మాయను జయించిన వారెవరూ లేరు. మాయకు ఎవరూ అతీతులు కారు. దీనికి ఉదాహరణ ఒక కథ చెబుతాను, వినండి. నారదుడు ఒకసారి హిమాలయ పర్వతంలోని మానస సరోవరం దగ్గర పర్ణశాలను ఒకదాన్ని నిర్మించుకుని భీకరమైన తపస్సు చేస్తున్నాడు. నారదుని తపస్సు భంగం చేయమని దేవేంద్రుడు అప్సరసలను పంపించాడు. అప్సరసలు నారదుని సమీపించి వీణుల విందుగా గానం చేశారు. కన్నుల పండుగగా నాట్యం చేశారు. మహర్షి చలించలేదు. వాళ్ళు ఎంత బాగా నాట్యం చేస్తున్నా ఈయన తపస్సుకు ఉపక్రమించాడు గాని వాళ్ళని చూడనైనా చూడలేదు. అప్సరసలు దేవేంద్రుని వద్దకు పోయి నారదుని తపస్సు భంగం చేయలేకపోయాము అని చెప్పి సిగ్గుతో తల వంచుకున్నారు. నారదుడు ఆ తపస్సును ఇంద్ర పదవి కోసం చేయడం లేదు, పరమేశ్వరుని అనుగ్రహం కోసం చేస్తున్నాడు అని తెలుసుకున్న దేవేంద్రుడు శాంతించాడు. అప్సరసల వయ్యారాలకు లొంగక ఇంద్రియ నిగ్రహం పాటించినందుకు నారదుడు తనను తానే అభినందించుకున్నాడు. క్రమంగా ఆ సంతోషం గర్వంగా మారింది. అప్సరసలకు లొంగలేదు కాబట్టి నేను మాయను జయించినట్లే అని తీర్మానించుకున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు నారదుడు సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడితో తన తపస్సు చేసిన విధానం, అప్సరసాంగులను జయించిన విధానము వివరించి, తండ్రి, ఇదే కదా మాయ, ఆ మాయను నేను జయించగలిగాను అన్నాడు. ఆ మాటలు విన్న పరమేష్టి నవ్వి ఊరుకున్నాడు. తరువాత నారదుడు కైలాసానికి వెళ్ళి శివుడికి నమస్కరించి, దేవదేవా, శివమాయను జయించడం వల్ల నేను ధన్యుడినైనాను అన్నాడు. ఆ మాటలు విన్న ఈశ్వరుడు, నారదా, శివమాయ అంటే ఏమిటో పూర్తిగా నాకే తెలియదు, దాన్ని జయించానంటున్నావు, ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండే అన్నాడు. తరువాత నారదుడు వైకుంఠానికి చేరి విష్ణువుకు నమస్కరించి తాను చేసిన తపస్సు గురించి తెలిపి, తాత, శివమాయను జయించాను, విష్ణుమాయ కూడా నన్నేమీ చేయలేదు అన్నాడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి, నారదా, త్రిమూర్తులకు మించిన శక్తి ఇంకొకటి ఉంది, అదే పరమశక్తి మహామాయ. దానిని గురించి తెలియని వారు విష్ణుమాయ శివమాయ అనుకుంటారు, కానీ మహామాయ త్రిమూర్తులను కూడా బద్దులను చేస్తుంది. మాయకు అతీతుడైన వారెవరూ లేరు, కాబట్టి నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అన్నాడు. ఆ మాటలు విన్న నారదుడు సరే అని తల ఊపి భూలోకానికి బయలుదేరాడు. భూలోకంలో కళ్యాణపురము అని పట్టణముంది. అది సస్యశ్యామలంగా ఉంటుంది. ఆ రాజ్యాన్ని పాలించే మహారాజుకు యుక్త వయస్కురాలైన కుమార్తె ఉంది. కుమార్తెకు వివాహం చేద్దామని నిశ్చయించి దేశం నలుమూలలా చాటింపు వేయించాడు మహారాజు. రాజభవనంతో పాటు కళ్యాణపురమంతా అందంగా అలంకరించారు. అంతా కోలాహలంగా ఉంది. ఆ రాజ్యానికి చేరాడు నారదుడు. రాజభవనానికి వచ్చాడు. మహర్షిని చూడగానే రాజు స్వాగతం పలికాడు. మహర్షిని ఘనంగా సత్కరించాడు మహారాజు. చెలికత్తెలు రాజకుమారిని తోడ్కుని వచ్చారు. రాజహంసలా వచ్చిన రాజకుమారి అతి వయ్యారంగా నమస్కరించింది.
నిండు యవ్వనంలో ఉన్న రాజకుమారి అపురూప సౌందర్యరాశి. ఆమెను చూడగానే నారదుని మనస్సు పరిపరి విధాలా పోయింది. ఆమె పేరు రమాదేవి. ఆమె అందచందాలకు ముగ్ధుడైన మహర్షి, రాజా, నీకు అభ్యంతరం లేకపోతే నీ కుమార్తెను నేను వివాహం చేసుకుంటాను అన్నాడు. ఆ మాటలు విన్న మహారాజు, మునీంద్ర, అంతకన్నా నాకు అదృష్టం ఇంకేదైనా ఉంటుందా? నీ కోరిక తప్పక మన్నించాలి. కానీ నా కుమార్తె శ్రీహరిని తప్ప వేరే వారిని వివాహమాడను అంటోంది. అంతా భగవదేచ్ఛ. రేపే కదా స్వయంవరం, మీరు కూడా స్వయంవరానికి విచ్చేయండి అన్నాడు. అలాగే, తప్పనిసరిగా రేపటి స్వయంవరానికి వస్తాను అని చెప్పి వైకుంఠానికి బయలుదేరాడు నారదుడు. శ్రీహరిని చూసి, మహాప్రభో, సుఖాలు భోగాలు అనుభవించడంలో నీకు మించినవాడు ఈ జగత్తులోనే లేడు. నేను సన్యాసిని, ఏకాకిని. స్వామి, కళత్ర సుఖము స్వర్గసుఖము కన్నా కూడా మిన్న అంటారు. భూలోకంలో కళ్యాణపురాధీశుడు తన కుమార్తెకు స్వయంవరం ప్రకటించాడు. ఆమె అందాల రాశి, అపరంజి బొమ్మ. నేను ఆమెని వివాహమాడాలనుకుంటున్నాను. మరి ఆమెమో శ్రీహరిని తప్ప అన్యులను వివాహమాడను అంటోంది. కాబట్టి ఓ జగన్నాథ, నీ హరిరూపము నాకు ప్రసాదించి నన్ను ఒక ఇంటివాణ్ణి చేసి పుణ్యం కట్టుకో అంటూ అనేక విధాలా ప్రార్థించాడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి, నారదా, వివాహము అంటే ఒక స్త్రీని కట్టుకుని ఆమెతో కాపురం చేయడమే కాదు. మాయలో పడ్డవాడు ఆ మాయ నుండి బయటపడే మార్గమున్నది. కానీ సంసారంలో పడ్డవాడికి దాని నుంచి బయటపడే మార్గమే లేదు. సారము లేనిది సంసారము అని పండితులు చెబుతారు. సంసారివై మాయలో పడితే నిన్ను రక్షించేవాడెవరు? ఒక్కసారి ఆలోచించు అన్నాడు. ఆ మాటలకు కోపగించిన నారదుడు, తాత, వివాహం చేసుకున్నంత మాత్రం చేతనే మాయలో పడిపోతానా? శివమాయ విష్ణుమాయలను జయించిన వాణ్ణి. ఇప్పటి వరకు నిన్ను ఏమీ అడగలేదు, ఈ ఒక్కటే అడుగుతున్నాను. నీ హరి రూపాన్ని నాకు ప్రసాదించు అన్నాడు. తదాస్తు అన్నాడు విష్ణువు. భూలోకంలో కళ్యాణపురము పెళ్లి సందడితో కోలాహలంగా ఉంది. దేశ విదేశాల నుండి రాజులు, మహారాజులు, రారాజులు లెక్కలేనంతమంది స్వయంవర మండపానికి విచ్చేశారు. వారందరూ రతనాల హారాలు ధరించారు, వజ్రాలు పొదిగిన కిరీటాలు ధరించారు. వారు ధరించిన వజ్రవైడూర్యాల కాంతులతో స్వయంవర మండపము కొత్త కాంతులు ఈనుతుంది. స్వయంవర మండపానికి ప్రవేశించాడు నారదుడు. రాకుమారి కోరినట్లుగానే తాను హరిరూపం ధరించి వచ్చాడు. అందాల రాశి తప్పక తననే వరిస్తుంది అని ఆలోచిస్తూ ఒకచోట ఆసీనుడైనాడు. రాకుమారి వరమాలను చేత ధరించి వరాన్వేషణకు బయలుదేరింది. ఆమెతో పాటు చెలికత్తెలు ముందు నడుస్తూ అక్కడ ఆసీనులైన రాజుల వివరాలు తెలియబరుస్తున్నారు. రాకుమారి మౌనంగా ముందుకు సాగిపోతోంది. రాకుమారి దగ్గరకు రాగానే కూర్చున్న రాజుల మెడలు ముందుకు వంచుతున్నారు. అందంగా నడిచిపోతోంది రాకుమారి. అలా నడిచి నడిచి నారదుడి వద్దకు వచ్చింది. చెలికత్తెలు ఆమెకు ఏదో చెప్పారు. వరమాల కోసం మెడను ముందుకు వంచాడు నారదుడు. చిరునవ్వు నవ్వింది రాకుమారి. గొల్లుమన్నారు చెలికత్తెలు. ఆ కోలాహలానికి అటువైపు చూసిన రాజులు కూడా పగలబడి నవ్వారు. రాకుమారి ముందుకు సాగిపోయింది. దూరంగా చివరన కూర్చున్నాడు శ్రీ మహావిష్ణువు.
వరమాల ఆయన కంఠసీమను అలంకరించింది. రాకుమార్తెని తీసుకుని గరుడ వాహనం మీద వైకుంఠానికి వెళ్ళిపోయాడు విష్ణుమూర్తి. స్వయంవర మండపంలో రాజులు అందరూ తననే చూసి ఇంకా నవ్వుతూనే ఉన్నారు. ఏం జరిగిందో అర్థం కాలేదు నారదుడికి. చివరకు ఉండబట్టలేక అడిగాడు, వారందరూ తనను చూసి ఎందుకు నవ్వుతున్నారు అని. దానికి రాజులంతా, ఏమయ్యా, నువ్వెవరో పిచ్చివాడిలాగున్నావు. వంటి మీద ఉన్న వస్త్రాలు ఆభరణాలు చూస్తే శ్రీనాథుడిలా ఉన్నావు. కానీ నీ ముఖం ఒకసారి చూసుకో, కోతిలా ఉంది అన్నారు. అలాంటి నిన్ను రాకుమారి ఏ రకంగా వరిస్తుందనుకున్నావు అంటూ ఎగతాళి చేశారు. నారదుడికి విషయం అర్థమైంది. తనకు శ్రీహరి రూపాన్నిమ్మంటే కోతి రూపాన్నిచ్చాడు విష్ణుమూర్తి. ఈ కారణంగా సభలో తీరని పరాభవం జరిగింది, తలవంపులయ్యింది. దీనికి కారణమైన విష్ణువును క్షమించరాదు అనుకుంటూ కోపంతో ఊగిపోతూ హుటాహుటిన వైకుంఠం చేరాడు. అక్కడ శ్రీ మహావిష్ణువును చూసి, నారాయణ, నీవు ఇంత మోసం చేస్తావనుకోలేదు. దేశదేశాల నుండి వచ్చిన రాజుల మధ్య నన్ను ఘోరంగా అవమానించావు. దీనికి ఫలితంగా నీకు శాపమిస్తున్నాను. భార్య కోసం నేను ఏ విధంగా తల్లడిల్లిపోయానో అలాగే నువ్వు కూడా నీ భార్య కోసం నానా కష్టాలు పడతావు. నాకు కోతిముఖం ప్రసాదించావు కాబట్టి ఆ వానరమూకలే నీకు కష్టకాలంలో సహాయం చేస్తాయి అన్నాడు. ఆ మాటలు విన్న శ్రీహరి, నారద, శివమాయ నిన్ను ఆవహించింది. హరి రూపము కావాలని కదా నువ్వు అడిగావు. హరి అంటే కోతి అని అర్థం, నీకు తెలియదా? జ్ఞానవైరాగ్యాలు కోల్పోయి ఈ రకంగా కోరడం నీకు తగినదా? ఒక్కసారి ఆలోచించు. నిన్ను నేను మోసగించానా? నువ్వు మాత్రం నన్ను అకారణంగా శపించావు. నీ శాపం నిష్ఫలం కాదు. అయితే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడుగా దశరథుని ఇంట పుట్టి నీ శాపాన్ని అనుభవిస్తాను. నువ్వు నన్ను శపించినా నేను మాత్రం నీకు వరమిస్తున్నాను. కలహప్రియుడైనప్పటికీ ముల్లోకాలయందు గౌరవించబడుతూనే ఉంటావు అన్నాడు. ఆ మాటలు విన్న నారదుడు విష్ణుమూర్తి కాళ్లపై పడి, స్వామీ, నన్ను క్షమించండి, నా తప్పులను మన్నించండి, సదా నీ అనుగ్రహానికి పాత్రుడయ్యేటట్లు నన్ను అనుగ్రహించండి అని వేడుకున్నాడు. ఆ తరువాత విష్ణుమూర్తి ఆశీస్సులందుకుని తీర్థయాత్ర చేయడానికి బయలుదేరాడు నారదుడు. ఈ రకంగా మాయను జయించానని విర్రవీగిన నారదుడికి గర్వభంగమైంది. శ్రీమాత్రే నమః.